ఈ రోజు జరిగిన సంఘటన ఏదైతుందో మన మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జబల్పూర్ జిల్లా సిహోరా ప్రాంతంలో మన హైదరాబాద్ నాచారం సంబంధించిన ఏడుగురు పెద్ద యాక్సిడెంట్ జరిగింది. దానిలో ఏడుగురు చనిపోయారు, ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నారు. వారి పేరు నవీను, మన బాలకృష్ణ గారు. ఆ ఏడుగురు చనిపోవడంతో మా స్థానిక ఎంపీ మల్కాజ్గిరి ఈటల రాజేందర్ గారి సూచన మేరకు అక్కడకు ఆ పోస్ట్ మార్టం దగ్గర కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు రాలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు దాదాపుగా వెయ్యి కిలోమీటర్ల డిస్టెన్స్ ఉండడం వలన నాకు తెలియగానే నేను కూడా కుంభమేళకు పోయి రావడంతో రిటర్న్ వాళ్ళ దగ్గర ఉండి ఆ డెడ్ బాడీస్ అన్ని ప్యాకింగ్ విషయంలో కానీ లేకపోతే అక్కడ ఉన్న ఆఫీసర్స్ ని కోఆర్డినేషన్ చేసుకుని సహాయంతో పోస్ట్ మార్టం కంప్లీట్ అయి అయినాక అక్కడి నుంచి అంబులెన్స్ లో హైదరాబాద్కి ఇప్పుడే పంపించడం జరిగింది. దాని తర్వాత మిగతా ఇద్దరు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని తెలుసుకున్న విషయాన్ని తీసుకుని ఇక్కడ జబల్పూర్ జిల్లాలోని జిల్లా ఆసుపత్రి ఆసుపత్రిలో అక్కడికి వెళ్లి వాళ్ళని పరామర్శించి వాళ్ళ స్థానికుల వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సమాచారంతో వాళ్ళతో మాట్లాడించి, గౌరవ ఎంపీ గారితో కూడా మాట్లాడించి ఇవన్నీ నా నా బాధ్యతగా తీసుకొని నా వంతు ప్రయత్నం చేసిన. ఎందుకంటే ప్రాంతం ఎక్కడైనా సరే మన వాళ్ళు ఆపదలో ఉన్నారని చెప్పి తెలియగానే నా వంతు ప్రయత్నం కూడా చేసిన. ఎంపీ గారు పొద్దున్న నుంచి కూడా ఇక్కడ స్థానిక ప్రిన్సిపల్ సెక్రటరీ నరహరి ఐఏఎస్ గారికి మరియు కలెక్టర్ గారితో ఇక్కడ వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది. మేము కూడా ఈ వీళ్ళ ఆపదలో ఉన్నారని చెప్పి వాళ్ళకు ప్రతి ఒక్క విషయాన్ని అక్కడ చేరవేస్తూ అక్కడ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆ వాళ్ళకు ప్రయత్నం అయితే చేశాం. కానీ ఏదేమైనా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం. వీళ్ళు వెళ్లే దారిలో అంటే ఆపోజిట్ గా రాంగ్ సైడ్ నుంచి వచ్చిన లారీ గుద్దుకోవడం వలన వీళ్ళు అక్కడే చనిపోవడం జరిగింది. ఏదేమైనా వాళ్ళ కుటుంబాలందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తూ.
సార్ అందరం సార్ అందరం
ఇద్దరు ఇద్దరు బతికిండ్రా?
ఆ ఇద్దరం బతుకున్నాం సార్.
ఏడు మంది మొత్తం చనిపోయింది.
మొత్తం ఏడు మంది సార్.
ఇక పొద్దున్న నుంచి నాలుగు గంటల పాటు ఆ మీ మేడ్చల్ కలెక్టరు, ఇక్కడ కలెక్టరు, నరహరి గారు, వాళ్ళ మనుషులు ఆ, కే- అక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళు ప్రాసెస్ చేయించిన
Okay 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 sir, thank you sir.
చేయించి ఇప్పుడు ఖరాబ్ కాకుండా ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాము. మీరు ఒక కైలాసం ఉన్నారా మీరు?
Okay okay. అంటే వాళ్ళు అంటున్నారు తీసుకుపోతే అంబులెన్స్లో తీసుకోవచ్చు, ఇతనే మందు తెచ్చేసి పంపిస్తా అని చెప్పి అంటున్నారు సార్.
మరి మీ ఇష్టం ఎట్లయినా మీరు మరి పంపడానికి పంపిస్తా.
ఇదేమో వస్తా సార్, ఎల్పినా ఎల్పినాలో చూసుకుంటా, ప్రజ్ఞ హాస్పిటల్ అని ఉంది, అక్కడ చూసుకుంటా సార్.
సరే, ఇప్పుడు నీకు నీకు ఎక్కడ దెబ్బ తాకింది?
ఇది నాకు కాళ్ళకి తాకింది సార్, రైట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది రైట్ కాళ్ళకి. ఇంకోటి ఏమో లెఫ్ట్కి కొద్దిగా నొప్పి లెక్క ఉంటే ప్యాచ్ ప్యాచ్ వేసింది.
ఇది పొద్దున ఎన్ని గంటలు జరిగింది యాక్సిడెంట్?
ఎయిట్ థర్టీ టైంలో జరిగింది సార్ ఇది.
వాళ్ళ
లారీ స్ట్రైట్ వచ్చింది సార్, చూసుకోలే ఎవరు. అందరూ నేనైతే పండుకున్నాను ఆ టైంలో. ఒకటేసారి సౌండ్ అయినా దెబ్బ గట్టిగా వదిలిన, ఒకటేసారి కాళ్ళు నన్ను పసాంచిపోయినాయి. ఇక అక్కడ చుట్టుపక్కల అందరూ వచ్చేసి గుంజీరు, నన్ను గుంజీరు, బాలకృష్ణ. నేను ఇంకా సీట్లో సెకండ్ సీట్లో ఉన్నాను సార్ నేను.
సరే మంచిది, మీరు అదృష్టం బతికింది కానీ మీరు మన పరిస్థితి సస్పెన్షన్ కింద ఇంకొకరు ఇద్దరు ఉన్నారా?
ఇంకో ఎవరు సార్?
ఇద్దరు కదా బాగా బతికింది. నీ పేరేంటి?
నా పేరు నవీన్ చారి సార్, నవీన్ చారి.
నవీన్ చారి అన్న,
ఇంకొకరి పేరు
బాలకిషన్
బాలకృష్ణ.
ఉన్నాడా బాలకృష్ణ?
ఉన్నారు సార్.
ఉన్నాడు కానీ మాట్లాడలేడన్నా ఆయన.
సార్ మీతో మేము కలిసాం సార్ విశ్వకర్మ జయంతి ఉప్పల్లో మీరు వచ్చారు సార్ మొన్న లాస్ట్ ఇయర్లో.
అవును వచ్చిన
అప్పుడు మేము కలిసాం సార్.
అంతా అంతా విశ్వకర్మ కదా.
అప్పుడు కలిసాం సార్.
ఆయన ఆయన మాట్లాడలేకపోతుందా?
అవునన్నా.
ఆయన ఆయన మాట్లాడలేదు సార్, ఆక్సిజన్ పెట్టారు కానీ మాట్లాడలేకపోతున్నారు.
అంటే ఎట్లా బయట పడతాడా?
అదే బయట పడతారంట, అవన్నీ ఏం ప్రాబ్లం లేదని చెప్పి అన్నారు. కొద్దిగా దెబ్బలు తాకినాయి గట్టిగా, అంతే, ఏం ప్రాబ్లం లేదు, కాలుకు ఫ్రాక్చర్ అయినా ఇప్పుడు ఆపరేషన్ చేసుకోవాలని చెప్పి అన్నారు. చాలా కొడుకు ఫోన్ చేస్తే వస్తా అన్నారు మార్నింగ్ నైన్ వరకు.
చూసుకుంటుందా?
లేదు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వచ్చినాక వెళ్దామేమో అన్నాడు, మరి అంత ఐడియా లేదు నాకు.
హాస్పిటల్ మంచిగా చూసుకుంటుందా?
హాస్పిటల్ అయిపోయి అంటే మామూలుగా సార్ అంతా అంటే పెద్ద.